అన్నింటికి ఫోటో నీదే పెడతా.
పరిశీలించి పంపించాలి. కనపర్తి సుబ్బారావు గారు, లింగ లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారు.
మానిటైజేషన్ ఆన్ చేసేటప్పుడు అది మానిటైజేషన్
రానివ్వండి.
Slow process.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. కార్యక్రమం నాలుగో జతగా ప్రదర్శన వస్తున్నటువంటి ఇతర జత గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు బూర్ల రామాంజనేయులు గారు ప్రత్తిపాడు శాసనసభ్యుల వారి సహాయ సహకారంతో బుడంపాడు పశు ప్రదర్శన కమిటీ వారు పర్యవేక్షణలో నిర్వహించవలసినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజులకు బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నాలుగు విభాగాల్లో ఈ రోజు జతపల్లి విభాగంలో ఎనిమిది క్వింటాల బరువుతో ప్రదర్శన జరుగుతుంది. మొత్తం పదిహేను జతలు పోటీకి వచ్చాయి. ఇప్పుడు రెండు నాలుగు జతలు పోటీకి వచ్చాయి. ఐదో జత రెడీగా ఉండాలి. అదేవిధంగా రేపటి కార్యక్రమాల భాగంగా నాలుగు పళ్ళ విభాగంలో, అదేవిధంగా ఏడవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, ఎనిమిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ నాలుగు రోజులు కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు బుడంపాడు కూటమి నాయకులకి, గ్రామస్తులకి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పశుపక్షులందరి తరఫున యావన్ మంది రైతు సోదరులు సోదరులందరూ కూడా రాబోయే మూడు రోజులు కూడా మీ యొక్క బంధువులకి, మిత్రులందరూ కూడా ఈ యొక్క సమాచారం తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిన ఆహ్వానిస్తున్నాము. ఈ జతకు అమౌంట్ బహుకరించవలసిందిగా మన ఈ రోజు కార్యక్రమాలకు యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుమతి రూపాయల బహుకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు మేక వీరాంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. మేక వీరాంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా ఈ జతకు అమౌంట్ బహుకరించవలసిన ఆహ్వానిస్తున్నాము.
షాహిద్ అన్న హాయ్ అన్న.
కీర్తి శిష్యులు గోగినేని శంకరరావు గారు, పశుపక్షులు పెద్దవారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారులు వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు మెమోంటో స్మారకంలో ఏర్పాటు చేశారండి. వారి తరఫున, కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా బహుమతి ప్రదాత గౌరవనీయులు పెద్దలు మేకా వీరాంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము.
కమిటీ మిగతా వీరాంజనేయులు గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి జ్ఞాపకం బహుకరించడం జరిగింది.
మొత్తం పదిహేను పదిహేను జతలు మొత్తం.
Okay, thank you.
నాలుగోది
నాలుగు ఇంకా ఇంకా ఐదు
పదకొండు ఉన్నాయి.
మొత్తం పదిహేను జతలు.
శ్రీనివాస్
ఐదు జతలు బయలుదేరి కాలెత్తాలి. ఇద్దరు కూడా గ్రౌండ్లోకి రావాలి, దయచేసి సహకరించాలి. ఆ గ్రౌండ్ రిఫరీస్ కమిటీ సభ్యులు పర్యవేక్షణలో ఒకరిద్దరు ఉంటారు, వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రావద్దు. ఈ విభాగంలో సమయం పది నిమిషములు టైం ఆరు మూడు చిన్న కోళ్ళు మాత్రమే ఉపయోగించాలి. కరెక్ట్గా కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి. చిన్న కోళ్ళను ఒక చేతితో ఉపయోగించాలి. గాది సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాది ఆశారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శన ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శన ఉన్నాయి. ఐదో జత మణిమతల్లి ఆశీస్సులతో మలిశెట్టి ఏడుకొండలు గారు ఎనభై ఎనిమిది తారు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందుగా ఉన్నది.
ఏమది ఏమొచ్చింది? సూర్యాపేట జిల్లా కదా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందుగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాది సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాది.
ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత పోటీలో ఉన్న జెండా కొండ ఒకటే రీతిగా ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, కర్రల పట్టాల అధికారుల దృష్టిని భావించాలి. ఐదో జత బయలుదేరాలి. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మనిషికి ఏడు వందల ఇరవై అభిషేకాలు కోటేశ్వర మండలం పల్నాడు జిల్లా వారు రావాలి బయలుదేరి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాలి సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాలి ఇన్నారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు సందీప్, హాయ్ సందీప్.
రావాలి మొదటి జత తీసుకురావాలి, జత. రావాలి, బయలుదేరి రావాలి.
క్లారిటీ మెసేజ్ చేయండి అన్న, ఏ విధంగా వస్తుందో.
మీరు బయలుదేరి వచ్చేటప్పుడు సమయం సరిపోతుంది, తీసుకురావాలి, వచ్చి చెప్పాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాలి సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాలి ఆశారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో ఉన్నటువంటి బండ మూడు సుమారుగా ఎనిమిది గంటలు.
నా లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి, ఏ విధంగా వస్తుందో
రావాలి నలుగురు జత అదుపు తీసుకురావాలి.
తెలియదన్న, కనుక్కుంటాను. రేపు ఆరు పనుల విభాగానికి వచ్చేటప్పుడు అడుగుతాను.
వల్ల హరిబాబు గారు ఉట్టుపక్క ప్రధాన పనిచేస్తున్నారు, వారికి ధన్యవాదములు.
Sheikh Karimulla YouTube channel, hi అన్న.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాలి సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాలి ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కావాలి ఐదో జత వదిలించలేదని తీసుకురావాలి త్వరగా. టైం లేదు.
నానేనా హాయ్ అన్న, బాలాజీ అన్న హాయ్, ఎండి అరీఫ్ అన్న హాయ్ అన్న.
ఆరో జత రెడీగా ఉండండి, ఆరో జత కూడా రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది సమయం, ఐదు నిమిషములు ఉన్నది.
వస్తారన్న న్యూ కేటగిరీ, న్యూ కేటగిరీ కూడా వస్తారు. భూపతి వెంకటేష్ అన్న హాయ్ అన్న, ఎండి అరీఫ్ అన్న హాయ్,
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శేఖర్ అన్న thanks అన్న. ఓకే అన్న.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత కార్యకర్తలు త్వరగా ఆరు జత రెడీగా ఉన్నాయి.
దాసరపల్లి దాసరపల్లి రేపు షాదిక్ అన్న, షాహిద్ అన్న రేపు దాసరపల్లి నాలుగు పనుల విభాగానికి వచ్చినవి.
ప్రతి జత పద్దెనిమిది ఎంకరేజ్ చేయాలి. ఎంత ఉత్సాహపడితే ఉత్కంఠభరితంగా నిర్వహించే ఈ పోటీలు నాలుగు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది.
కొంచెం టైం పడుతుందన్న.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఐదో జత కట్టాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గాది సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాది ఇన్నారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీ సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది, ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
Thanks అన్న శ్రీనివాసులు అన్న.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండు వేల మూడు వేల మూడు వందల అరవై దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయినది.
నా రామన్నా
రాజేష్ సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ రాజ ఆశారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం జతలాగిన దూరము మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అడుగులు మూడు అంగుళములు. మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అడుగుల మూడు వందల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.